బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పారామెడికల్ నర్సింగ్ కాలేజీ విద్యార్థి కారుణ్య మృతికి నిరసనగా ర్యాలీ చేపట్టి కాలేజీ ముందు ఆందోళన చేపట్టారు విద్యార్థి సంఘాల నాయకులు, బంధువులు. కాలేజీని సీజ్ చేసి బాధిత ఫ్యామిలీకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఒక్కసారిగా కాలేజీ మేనేజ్మెంట్పై దాడికి దిగారు యువతి బంధువులు. దీంతో ఒక్కసారిగా కాలేజీ దగ్గర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు స్పాట్కు చేరుకుని పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పారామెడికల్ నర్సింగ్ కాలేజీ విద్యార్థి కారుణ్య మృతికి నిరసనగా ర్యాలీ చేపట్టి కాలేజీ ముందు ఆందోళన చేపట్టారు విద్యార్థి సంఘాల నాయకులు, బంధువులు. కాలేజీని సీజ్ చేసి బాధిత ఫ్యామిలీకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఒక్కసారిగా కాలేజీ మేనేజ్మెంట్పై దాడికి దిగారు యువతి బంధువులు. దీంతో ఒక్కసారిగా కాలేజీ దగ్గర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు స్పాట్కు చేరుకుని పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేపట్టారు. మరిన్ని డీటెయిల్స్ కదీర్ అందిస్తారు. కదీర్, కాలేజ్ దగ్గర గొడవకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
చంద్రిక, నిన్న మారుతి పారామెడికల్ నర్సింగ్ కాలేజ్ వద్ద ఒక మా యువతి, కారుణ్య అనే యువతి బిఎస్సి నర్సింగ్ మొదటి సంవత్సరం చదువుతుంది. తను అకస్మాత్తుగా అపస్మారక స్థితిలో పడిపోయి ఉండటాన్ని తోటి విద్యార్థినులు గమనించి ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఆ ఆసుపత్రికి తరలించిన తర్వాత ఆమె పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు చెప్పడంతో నిన్నటి నుంచి ఆమె అబ్జర్వేషన్ లో ఉంది. అబ్జర్వేషన్ లో ఉన్న ఆమె నిన్న సాయంత్రం 4-5 గంటల సమయంలో మృతి చెందడం జరిగింది. అయితే దాని తర్వాత ఆమెను పోస్ట్ మార్టం నిర్వహించి ఆమెను అక్కడి నుంచి ఆమె శవాన్ని తరలించడం జరిగింది. అయితే దానికి సంబంధించి అసలు కారుణ్య అకస్మాత్తుగా అపస్మారక స్థితికి వెళ్ళటానికి గల కారణం ఏంటి, అసలు ఆమె అక్కడ ఏం జరిగింది అనే దానిపైన అక్కడ ఉన్న అధ్యాపకుల బృందం కానివ్వండి, కాలేజ్ యాజమాన్యం కానివ్వండి, అక్కడ నిర్లక్ష్యంగా వహించారు. అసలు ఆ పాపకు అలా జరగటానికి గల కారణం ఏంటి, ఎందుకు ఆమెకు ఆమె హెల్త్ కాంప్లికేషన్స్ కూడా ఏమీ లేవు, ఆమె అనారోగ్య సమస్యలతో కూడా బాధపడటం లేదు, కేవలం అక్కడ ఏదో జరగరానిది జరిగింది కాబట్టే మా పాప ఈ రోజు మృతి చెందింది అని చెప్పేసి అక్కడ ఆ విద్యార్థి సంఘం నాయకులతో అఖిలపక్షం నాయకులందరూ కూడా అక్కడికి చేరుకొని కాలేజ్ యాజమాన్యాన్ని నిలదీస్తా ఉన్నారు. అయితే గతంలో కూడా ఇలాంటి ఘటన ఒకటి చోటు చేసుకుంది. ఇక్కడ విద్యార్థినులకు రక్షణ లేకుండా పోతుంది. కాలేజ్ యాజమాన్యాలు, అధ్యాపకుల బృందం అంతా కూడా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. పిల్లల ప్రాణాలకు భరోసా లేకుండా పోయింది. మహిళలు, యువతులు అక్కడ ఎటువంటి రక్షణ లేకుండా చదువును కొనసాగిస్తున్న పరిస్థితి. దీన్ని ఇలాగే కొనసాగించినట్లయితే రానున్న కాలంలో మరింతగా లేడీస్ హాస్టల్ కు రక్షణ కరువు అవుతుందని చెప్పేసి వాళ్ళు ఈ రోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. దీనికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే ఉదయం నుంచి చూసుకున్నట్లయితే కాలేజ్ వద్దకు వెళ్లి కాలేజ్ యాజమాన్యాన్ని వాళ్ళు నిలదీశారు. అసలు స్పష్టంగా చెప్పండి ఏం జరిగింది, సీసీ ఫుటేజ్ తీయండి, సీసీ కెమెరా ఎందుకు లేదు అక్కడ అని చెప్పేసి కూడా అడగటంతో వాళ్ళు కాలేజ్ యాజమాన్యం నీళ్లు నములుతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా కానీ అక్కడ యువతి మరణానికి అక్కడ ఏదో జరిగిందని చెప్పేసి వీళ్ళు భావిస్తున్న పరిస్థితి. ఒక యువకుడు వచ్చాడు, యువకుడు వచ్చిన తర్వాత వీళ్ళు టెర్రాస్ మీదకి వెళ్లారు. అక్కడ నుంచి ఆమె పైన యువకుడు దాడి చేశారని చెప్పేసి కొంతమంది అక్కడ ఆరోపిస్తా ఉన్నారు. అసలు వాస్తవ పరిస్థితులు ఏం జరిగాయి, కాలేజ్ యాజమాన్యం దగ్గర ఎటువంటి ట్రాక్ రికార్డు ఉంది కారుణ్యకు సంబంధించి, అసలు ఫోన్ ఒకవేళ తను ఎవరితో మాట్లాడింది, ఆ సంభాషణ ఎవరితో మాట్లాడింది అనేది కూడా పోలీసులు ఒకవేళ వెల్లడించినట్లయితే ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. అటు పోలీసులు కూడా కొంత సరైన స్థాయిలో విచారణ చేపట్టడం లేదన్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఒక యువతి, ఎంతో భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు ఉన్న యువతి ఈ రోజు ఇట్లా అపస్మారక స్థితిలో పడిపోయి మృతి చెందటం పట్ల తల్లిదండ్రులు అదేవిధంగా తోటి విద్యార్థులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆమె మృతికి కారణాలు ఖచ్చితంగా తెలిసే వరకు ఇక్కడ ఆందోళన విరమించబోమని చెప్పేసి వాళ్ళు చెబుతున్న పరిస్థితి ఉంది. అన్ని విద్యార్థి సంఘాలు వచ్చి కూడా అక్కడ చాలా బలంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. చంద్రిక.
రైట్ ఖదీర్.